ఇటు అమరావతి రైతులు కష్టపడుతూ ఉంటే దాని గురించి పరిశీలించలేదు. ప్రధానమంత్రి ఏదో మాటలు చెప్తున్నారు ఆంధ్ర గురించి, కానీ ఏం చేశారు ఆంధ్రాకైనా? ఏం చేశారు? ఎన్నికల ముందు ఏదన్నా చెప్తాడేమో కానీ అది కూడా అమలు అవుతుందని నేను నమ్మకం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అందరినీ కలిసికట్టుగా కలుపుకొని ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
దేశ ప్రజలకు సంబంధించి కానీ కొన్ని సున్నితమైన ఇది తీర్మానాలు కానీ బిల్లులు కానీ ఇదే పెద్దల సభలో సరైన ప్రతిపక్షం లేక పాస్ అయిపోయాయి అనే ఫీలింగ్ మీకు ఏమైనా ఉందా ఇప్పటివరకు?
ఎస్ అండి, ప్రతిపక్షం లేక కాదు, ఉన్న ప్రతిపక్షాన్ని నోరు మూపిచ్చేసి హౌస్ నుంచి బహిష్కరించి ఇష్టానుసారం సస్పెండ్ చేసేసి ఆ అధికార కండబలంతో వాళ్ళు అది బుల్డోజ్ చేసుకొని బిల్స్ తీసుకెళ్ళిపోవటం ప్రజాస్వామ్య విధానాలు కాదు.
ఇట్లాంటి చర్యలని కాంగ్రెస్ పార్టీ ఇక ముందు నుంచి సమిష్టిగా ఎదుర్కొంటుందా?
అఫ్ కోర్స్, కేవలం కాంగ్రెసే కాదండి, ఎవరైనా భారతదేశం పైన భక్తి ఉన్నవాళ్ళు, ఎవరైనా దేశ భక్తులుగా ఉన్నవాళ్ళు ఇది ఇట్లా వ్యవహారాల్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే దీంట్లోనే మనందరికీ భవిష్యత్తు. మనం అలా నోరు మూసుకున్నామంటే నేను ఇద్దరిని కూడా దొంగతనం చేసుకుంటా ఉండే ప్రధానమంత్రి అన్న పార్టీ మనము గమనించాలి, గ్రహించాలి.